వీరన్న చౌదరి గారు నమస్కారం అండి.
నమస్తే నమస్తే
మన మోడీ గారు ప్రజలకు అనుకూలంగా Gst చాలా అనుకూలంగా చేశారని అందరూ అంటున్నారు. మీ పార్టీ తరఫున కూడా సరిగ్గా క్లారిటీ లేదు. ఒకసారి దాని వివరంగా, అంటే ప్రజల్లోకి అనుకూలంగా వెళ్ళే రకంగా చెప్పండి. దేని మీద దేని మీద ట్యాక్స్ తగ్గించారు వివరంగా చెప్పండి, ప్రజలకు అర్థమయ్యే భాషలో.
సార్, ప్రజలందరికీ చాలా చక్కగా తెలుసండి. ఎందుకంటే గతంలో మోడీ గారు Gst తీసుకొచ్చినప్పుడు, Gst తీసుకొస్తే రేపు రాబోయే ఎలక్షన్లో పార్టీ ఓడిపోతుంది, ప్రపంచంలో ఆర్థికమైన మార్పులు తీసుకొచ్చేటప్పుడు ఆ ప్రభుత్వాలు కూలిపోయినాయి అని చాలా రకాలుగా ప్ర ప్రతిపక్షాలు చాలా అలర చేసినాయి, ప్రజలతోటి తప్పుదోవ పట్టించాలని చూసినాయి. కానీ ఏదైతే ట్యాక్సేషన్లో ఇండియా అంతా కూడా ఒకే స్లాబ్లో తీసుకురావాలని చెప్పి ఏదో ఫైవ్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ దాకా జిఎస్టీని గత గతంలో నిర్మలా సీతారామన్ గారు, మో ప్రధానమంత్రి మోడీ గారు వేశారు. కానీ దరిమిలా వర్తకుల నుంచి, అలాగే హాస్పిటల్స్ నుంచి, టూరిజం శాఖ నుంచి, వాహనదారుల నుంచి, లేదంటే రైతులకి ట్రాక్టర్ల నుంచి, ఎరువు, లేకపోతే రైతుకి సంబంధించిన మన ఏమంటారు డ్రిప్ ఇరిగేషన్ కానించి, ఏదైతే సోలార్కి ఎలాగైతే మన సోలార్కి ఎలాగైతే సబ్సిడీ ఇస్తున్నారో Gst మీద కూడా బటర్ మీద ఎలాగేసారు అలాగే వేసారని చాలా ఎలక్షన్లో చాలా కామెంట్లు చేశారు. బటర్కి మూడు జిఎస్టీలు వేస్తున్నారని, పాలు కోటి, బటర్ కోటి, తర్వాత ఇలా క్రియ గీ నెయ్యి కోటి అని. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒక దేశం ముందుకెళ్తున్న తరుణంలో ప్రజలకి వెసులుబాట్లు, వర్తకులకి, కస్టమర్లకి అన్ని నేరుగా ఎవరైతే ఈ దేశంలో వస్తువులు కొంటారో వాళ్ళకి ఒక వెసులుబాటు కల్పిస్తానికి జిఎస్టీని రెండు స్లాబుల కింద మన తెలుగింటి కోడలైన నిర్మలా సీతారామన్ గారు కంటిన్యూగా వారు కూడా కేంద్ర ఆర్థిక మంత్రిగా వారికి చాలా ఎక్సర్సైజ్ చేసి ఇరవై మన దేశంలో ఉన్న అన్ని అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులతోటి మీటింగ్ పెట్టి రెండు స్లాబుల సిస్టమ్ తీసుకొచ్చడం జరిగింది. ఈ రెండు స్లాబుల గురించి మనకంటా కూడా నోట్లు రద్దు అయిపోయినప్పుడు లేదా డిజిటల్ పేమెంట్ వచ్చినప్పుడు ఎలా తెలుస్తుందండి, ఎలా కడతారండి, ఈ ప్రజలకి క్యాష్ లేకపోతే క్యాష్లెస్ ఎకానమీ అని చెప్పి పేర్లు పెట్టిన ప్రతిపక్షాలు వేళ మనకంటా కూడా మీరు నేను కంటే కూడా ఆ వాడి చిన్న చిన్న పది రూపాయలు టీ కొట్టుకాడు వాడి వాళ్ళకే బాగా తెలుసు. సో జిఎస్టీని తగ్గించినందుకు ముందు రైతు సోదరులతో పాటు క్యాన్సర్ పేషెంట్లు, నిత్యం వేళ సైకిల్ మీద క్యాన్సర్ పేషెంట్లు వివిధ మందు మా వివిధ మందులన్నీ కూడా తగ్గినాయి. ఎందుకంటే దేశంలో ఏ ప్రభుత్వంలో అయినా ప్రజలకు కావాల్సింది ఆరోగ్యము, విద్య, వైద్యము, గృహము, ఈ తర్వాత ఆహారము, ఈ ఐదిట్ల మీద కూడా తగ్గించారు. ఆరోది ఏమిటంటే మనకి పూర్వం సైకిలు ఇలాగా మనకి వేళ వాహనాలు అంటే మోటార్ సైకిల్ అవ్వచ్చు, లేదా కారు అవ్వచ్చు, ఇవన్నీ కూడా నిత్యావసర పరిస్థితుల కింద అయినాయి. పూర్వం అది ఒక ట్రాన్స్పోర్ట్గానే ఉపయోగించాం. కానీ వేళ తెల్లారు లేస్తే మనకి స్కూటరో లేకపోతే కారో ఏదో ఒకటి వాహనం లేకుండా మనిషి ఇంట్లోంచి బయటకు అడుగు పెడతలేదు. సో అది కూడా జిఎస్టీని బాగా చిన్న స్థాయి వెహికల్స్కి తగ్గించి, అలాగే పెద్ద స్థాయి వెహికల్స్కి కూడా ఫార్టీ పర్సెంట్ తీసుకెళ్ళినా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లోనో లేకపోతే ఇంకో దాని మీద తీసుకెళ్ళినా అక్కడ ఉన్న సి కొన్ని కొన్ని ఛార్జెస్ తగ్గి వాళ్ళకు కూడా వెసులుబాటు అయినాయి. అది ఇంకా క్లారిటీ రేపు ఇరవై రెండు సెప్టెంబర్కి అందరికీ వస్తుంది వాహన వాహనదారు వాహన చాలకులకి. అలాగే ఈ రోజు మధ్యలో నితిన్ గడ్కరీ గారు కూడా గత ఎలక్షన్లో మన రాజమండ్రి వచ్చినప్పుడు, సార్ టోల్ గేట్లు తగ్గించండి సార్, ఎక్కువ పేరు ఎక్కువ కరోనా కరోనా వచ్చిన కాడి నుంచి ప్రతి వాళ్ళు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మానేసి సొంత వాహనాల్లో వెళ్తున్నారు, దాని టోల్ ఛార్జెస్ ఎక్కువ పడుతున్నాయి, దేశవ్యాప్తంగా కూడా టోల్ తగ్గిస్తే మనకు మంచి పేరు వస్తుంది, మన ప్రభుత్వానికి పెంచుకుంటే పోతే కాదని ఇక్కడ మనం రిప్రజెంటేషన్ ఇస్తాం జరిగింది ఆ రోజు రాజమండ్రి మన ఆర్ట్స్ కాలేజీలో వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో. అది వేళ నితిన్ గడ్కరీ గారు కూడా మూడు వేల రూపాయలకి రెండు వందల ట్రిప్పులు వేసుకునే సౌకర్యం వాహన చాలకులకు ఇచ్చారు. అంటే వ్యవస్థలో ముందు పెట్టినప్పుడు సిస్టమ్ అలవాటు అయ్యేదాకా కొంచెం దానిలో ఉన్న లోటుపాట్లు అర్థం చేసుకుని ఎన్నో రిప్రజెంటేషన్స్ వెళ్ళిన తర్వాత గౌరవ ప్రధానమంత్రి గారైనా ఆర్థిక మంత్రి గారైనా జిఎస్టీని పేద ప్రజలకి మన ఏమంటారు సామాన్య మిడిల్ క్లాస్ పీపుల్కి ఈ రోజున జిఎస్టీ తగ్గిస్తాం వల్ల నెల వచ్చినప్పటికీ తెలియకుండా మన సబ్బులు, పేస్టులు, షేవింగ్ కిట్ల మీద నుంచి కానీ పౌడర్ కానించి ఏదన్నా చూసుకోండి మీరు, పదివేల నుంచి పదిహేను వేల రూపాయల ఆదాయం సామాన్య మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని వర్తకులు, ప్రజలు అందరూ కూడా నరేంద్ర మోడీ గారికి మన నిర్మలా సీతారామన్ గారికి కూడా మనం పాలాభిషేకం చేయాలి.
సార్, రైతాంగానికి కూడా చాలా ఎక్కువ అవకాశం ఇచ్చారు కదా, చాలా అవకాశం ఇచ్చారు.
అవునండి.
అంటే రానున్న రోజుల్లో ఫుడ్ ప్రోడక్ట్ బాగా అనుకూలంగా చేస్తాయి. ఆహార విషయంలో, ఆహార ధాన్యాల విషయంలో చాలా బాగా చేశారు. రైతాంగం కూడా బీజేపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుతుంది. మీరు కూడా చాలా సీనియర్ రైతాంగం కాబట్టి ఒక్క విషయం దాని మీద స్పందించండి.
అంటే సార్, ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు ప్రతి రైతుకి బస్తా ఎరువుల మీద కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుందండి. యూరియా ఏ ఏ పిండి కొనుక్కున్నా సరే నేరుగా రైతుకి, చాలామంది రైతులు తెలియదు యూరియా బస్తా రెండు వందల మూడు వందల రూపాయలు, రెండు వందల డెబ్బై తొంభై రూపాయలే అనుకుంటున్నారు, లేదా డిఏపి చాలా ఇది అనుకుంటున్నారు. కానీ ప్రతి బస్తాకి ఏదైతే కిలో రెండు రూపాయల బియ్యానికి ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ కడుతుందో, సబ్సిడీ ఇస్తుందో, అలాగే రైతులకి ఒక ఎకరం రైతుకి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు బస్తా మూడు బస్తాలు వేస్తారు ఎకరానికి. ఏదైతే పిండి ఒక రైతు సామాన్యం ఒక ఎకరం వ్యవసాయం చేస్తే మూడు బస్తాల నుంచి రెండు బస్తాలు వేస్తారు. మూడు బస్తాలు వేస్తే రైతుకి తెలియకుండానే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుందండి. ఇది మీరు కావాలంటే మీరు ఎక్కడైనా సరే చెక్ చేసుకోవచ్చు. ఈ దీని సబ్ దీని బ్యాలెన్స్ అంతా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. సో రైతుకి తెలి ధాన్యంలో ఆ రేట్ లేదని లేకపోతే ఇలా ఎక్సెస్ పండిపోతుంది. రై టొబాకో రైతులు పెద్ద ఇష్యూ ఉందండి. అక్కడ మార్కెట్లోనేమో డిమాండ్ లేదు, విదేశాల్లో స్మోకింగ్ తగ్గిపోతుంది, మన వాళ్ళు ఇయ్యొద్దు అంటున్నారు, రెడ్ సాయిల్ వాళ్ళు పర్మిషన్ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు మా సీతానగరం లేకపోతే ఇటు పక్కన ఉన్న వాళ్ళకేమో కొంచెం బ్లాక్ సాయిల్ వాళ్ళకి అది మూడు ఈ మూడు మండలాలని మూడు అంటే దేవరపల్లి తీసుకెళ్ళి పెట్టారు, కానీ కోటా తగ్గించారు. ఏదన్నా అంటే ఎక్సెస్ పండిస్తున్నారు, ఆల్టర్నేటివ్ పంటలకు వెళ్ళమంటున్నారు. సరే, ఆల్టర్నేటివ్ పంటలకి రైతు గమ్మున అలవాటైన పంటను మానేసి వెళ్ళలేడు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వ్యవసాయ రైతుల్ని ఆదుకోవాలి. భారతదేశం అంటే వ్యవసాయ దేశం, రైతు వెన్నుముక్క, జై జవాన్ జై కిసాన్ అన్న ఉద్దేశంతో అటు మన రక్షణ శాఖ కానించి రైతు కిసాన్ శాఖ దాకా కూడా ఎన్నో రాయితీలు ఇస్తూ ఇంకా వెసులుబాటు చేసి జిఎస్టీ ద్వారా కూడా ట్రాక్టర్కి స్పేర్ పార్ట్స్ కానించి టైర్స్ కానించి చాలా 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 డ్రిప్ ఇరిగేషన్ చాలా తగ్గించారు, సరళించారు. దీన్ని రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకుని కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటారని నేను నేను మీ ద్వారా కోరుతున్నాను. ఇప్పుడు జిఎస్టీ తగ్గిస్తాం వల్ల రైతుని తన పంటని ఇక్కడి నుంచి ఇంకో చోట కూడా తీసుకెళ్ళి ట్రాక్టర్ కొనుక్కుని, ఎందుకంటే అది కూడా రైతుకు లాభమేనండి. ఇప్పుడు అదే కారు కొంటే జిఎస్టీ ఎక్కువ అవుతుంది, లేకపోతే లారీ కొంటే రేట్ ఎక్కువ. కానీ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకునే ట్రాక్టర్ని, వ్యవసాయ పనిముట్లని అన్నిటిని కూడా కింద కొంచెం ఫైవ్ పర్సెంట్కి బిలో తీసుకొచ్చారు. కొన్ని కొన్ని మెడిసిన్స్ అయితే అసలు నూట డెబ్బై ఐదు మెడికల్ మెడిసిన్స్ ఉచితంగా ఇస్తున్నారు మన గ్రామాల్లో ఉన్న పిఎస్సిసిలో. అటువంటిది ఎక్కడైతే కూడా కొంచెం affordable people cancer, sugar, B P tablets జీవితాంతం వేసుకోవాలి, వీళ్ళకు కూడా జిఎస్టీ జీరో చేసి వాళ్ళ, ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకే ఈ క్యాన్సరు లేకపోతే బీపీ ట్యాబ్లెట్లు షుగర్ ట్యాబ్లెట్లు వస్తాయి. వాళ్ళకి బతికినంత కాలం కూడా జిఎస్టీ లేకుండా వాళ్ళకి మరొక వెసులుబాటు కలిగించినందుకు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. నమస్తే.